దిమాగ్ ఇట్లా పని చేస్తుందా చేస్తలేదు నీకు? టక్కట్ట తెచ్చి నీ చేతిలో పెట్టిన.
ఇది నీదని ఇది నిజమని అనుకున్నావా?
నువ్వే నా తలకాయ తింటున్నావు.
ప్రపంచం చేరిన
దెబ్బ పడుతుంది మళ్ళీ. నువ్వు
మాత్రం చాలునా
ఓవర్గా మాట్లాడకు నువ్వు.
ఈ ఇల్లు వద్దు, ఏమొద్దు, నాకు ఇయ్యలేదురా దేవుడా అంటే
పగవాడై నిన్న మోస్తుందా ఎదుటే ఉంది నిజం.
నాకు కూడా కోపం వస్తుంది. ఇగో ఇట్లా పలగొడతాం అది.
నాకు రాదా నాకు రాదా?
సామిరంగా బాగుంది, పిచ్చ పిచ్చగా నచ్చింది.
Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to my village life show. ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఒక చిన్న ఫ్రాంక్ అయితే చేస్తున్నాను అనమాట. ఏంటిది అంటే ఆ ఫ్రాంక్ వచ్చేసి నేను శిరీషకు అంటే నా భార్యకు ఒక పదివేల రూపాయలు ఇచ్చినట్టుగా ఒక ఫ్రాంక్ అయితే క్రియేట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో మీరు కామెంట్లో అయితే చెప్పుర్రి, ఓకేనా గ్రాస్? ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? చూసేద్దాం. ఏందే నిమ్మలం కూర్చున్నావు?
ఏం చేయను?
నిన్న ఇచ్చిన పైసలు
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
పైసలా?
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
నేను ఎత్తిన కదా నీకు పైసలు పదివేలు. ఆ కూలోళ్ళు గీయాలంట వాళ్ళు పది ఏళ్ళకి వచ్చి కదా, ఆ కూలోళ్ళు గీయాల పదివేలు.
నాకెప్పుడు ఇచ్చినావు మరి?
నిన్న ఇయ్యలేదా? నిన్న పొద్దుగాల.
నిన్న పొద్దుగాల నాకు ఇచ్చినావా? నాకు ఇచ్చినావా?
ఇచ్చిన పైసలు నాకు వరి కానీ పోవాలి.
నిన్న నాకు పైసలు ఎప్పుడు ఇచ్చినావు?
అరే నిన్న నేను ఊళ్ళకి పోయే రాగా నీకు పదివేలు తెచ్చి ఇయ్యలే?
పదివేలు తెచ్చి ఇచ్చినావా? ఎప్పుడు?
నిన్న నిన్న తొమ్మిది గంటలు.
నిన్న తొమ్మిది గంటలకు నీకు ఇచ్చినట్టు టైం గుర్తుంది కానీ నా దగ్గర లేదు డబ్బులు. నాకు ఇయ్యలేదని నాకు గుర్తుంది.
అరే నీకే ఇచ్చిందే పైసలు మర్చిపోయినా? ఇది దిమాగ్ ఇట్లా పని చేస్తా చేస్తలేదు నీకు?
దిమాగ్ పని చేస్తా అంతా చేయట్లేదు, టెస్ట్ చేస్తా.
చేస్తున్నావా?
లేదు, నాకు ఇయ్యలేదు, గుర్తు రావట్లేదు. నాకు ఇయ్యనే ఇయ్యలేదు, నాకు డబ్బులు ఇచ్చినా అంటావు ఎందుకు?
మర్చిపోయినా గుర్తు తెచ్చుకో, మర్చిపోయినావేమో గుర్తు తెచ్చుకో ఒకసారి.
ఇప్పుడే డింగ్ డింగ్ అని గుర్తు
అన్నా వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
తెచ్చుకున్నా కానీ గుర్తు లేదు, ఇవ్వలేదని వస్తాను.
అరే
నాకెప్పుడు ఇచ్చినావు? ఊకే డబ్బుల మీదనే నా మీదనే లొల్లి చేస్తావు.
నిన్న పొద్దుగాలు తెచ్చి పదివేలు కట్టా కట్టా తెచ్చి నీ చేతిలో పెట్టినా.
కట్ట కట్ట తెచ్చి నా చేతిలో పెట్టినావా?
నువ్వు ఏడైనా పెట్టినా గుర్తు చేసుకో ఒకసారి.
ఎక్కడ పెట్టినా నాకు ఇవ్వలేదు.
ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
అరే నీకైతేనే పదివేల రూపాయలు నీకు ఇచ్చినా నువ్వు లెక్క పెట్టుకున్నావు, మళ్ళీ బీరువాలో పెట్టుకొని నాకే లేదు అని అంటావు.
బీరులో నేను ఎప్పుడు పెట్టినా నాకు ఎప్పుడు ఇచ్చినావు డబ్బులు? ఊకే డబ్బులలో చేస్తావు నా మీద.
నా మీద.
నేను ఎప్పుడైనా ఎక్కడైనా ఏమైనా కొనుక్కొని తిన్నానా? నా దగ్గర డబ్బులు ఎక్కడి నువ్వు ఇవ్వలే నాకు.
మరి ఏం చేసినావు మరి? మరి నేనేం చేసుకున్నా? నా దగ్గర ఉంటే నాకు గుర్తుంటుంది, నీకు ఇచ్చినా నాకు గుర్తున్నది, నీకే ఇచ్చిన పైసలు నాకే లేదు అని అంటావు.
ఏమో ఏం చేసినావు, నాకు ఇయ్యలేదంటే నాకు ఇచ్చినావని మళ్ళీ నాతోనే కారటం చెప్తావు.
నీకే ఇచ్చినా నువ్వు నీకే ఇస్తేనే నువ్వు ఏమన్నా దాచిపెట్టినావు. ఒకసారి గుర్తు తెచ్చుకొని ఎంకలాడు.
నాకు ఇయ్యలేదు, ఎక్కడ ఎంకలాడమంటావు? నాకు ఇయ్యంది ఇస్తేనే ఎంకలాడతారు, ఇవ్వదు ఎక్కడ ఎంకలాడతారు? ఏంది అక్కడ అవి పుణ్యానికి వస్తాయి అన్ని డబ్బులు. ఇయ్యలేదంటే ఊకే వరిస్తావు నాకు, నా మీద తలకాయ తింటావు.
నీ తలకాయ నేను తింటున్నా, నువ్వే నా తలకాయ తింటున్నావు.
ఆ నువ్వు తింటావు నా తలకాయ.
ఏ ఇక దెబ్బ పడుతుంది మళ్ళీ, నువ్వు ఓవర్గా మాట్లాడకు నువ్వు.
ఈ ఇల్లు వద్దు ఏమొద్దు, నేను పోతా మా ఇంటికి. నువ్వు ఊకే ఈ డబ్బులలో చేస్తావు నా మీద.
అరే ఇచ్చిన పైసలు ఇవ్వకుండా నువ్వు నేను నాకు ఇవ్వలేదు ఇదే అంటావు నేను.
నాకు ఇయ్యలేదు నువ్వు,
నీకు నీకు ఇచ్చిన నువ్వు చూడు
లేదు నాకు ఇయ్యలేదు, నేను పోతానా, నేను పోతా. అబ్బో నీతో నేను ఎగలేను. ఊకే డబ్బుల మీదనే పిచ్చిపడి నాతో లొల్లి తెస్తావు.
అంటే పైసలు నీ దగ్గర పెట్టుకునేవాను నీకు ఇయ్యలేదు ఇయ్యలేదు అంటావు.
నాకు ఇయ్యలేదంటే నాకు ఇస్తే ఏది మరి?
నీకే ఇచ్చిన నేను పైసలు. ఏది మరి ఈడ ఉంటుంది, నువ్వు ఏడబెట్టినావు చూడు. ఏ నాకంతా అది నాకు వర్రేకు, నువ్వు ఏడబెట్టినావో అది చూడు, చూసి నాకు పైసలు నా పైసలు నాకు.
ఏడబెట్టలేదు నేను,
కానీ నువ్వు ఓవర్ యాక్షన్ తగినావంటే ఇక మంచిగా ఉండేది. దేక్ మతే
నాకు ఇయ్యలేదు ఏం లేదు, ఇక నేను పోతానా. డబ్బులు లేదు ఏం లేవు. నాకెప్పుడు ఇచ్చినావు? నాకెప్పుడు ఇచ్చినావు? నువ్వు ఊకే డబ్బుల లొల్లి చేస్తానావు, నా ఈపు పలగొడతావు రోజు నీతో ఇదే గోసా నాకు.
ఇది కోసం
ఎందుకు ఇదే బాధ నాకు? నేను పోతా.
అంటే పై పైసలు ఇస్తే అడిగితే లొల్లి అవుతుందా?
మరి లొల్లి కాదా ఇది?
నీకు పైసలు ఇచ్చినప్పుడు నేను నిజం చెప్తా అంటే నువ్వు నాకు ఇవ్వలేదంటే మరి కోపం రాదా?
ఎప్పుడు ఇచ్చినావు మరి నాకు? ఇస్తే ఇచ్చినావు అని చెప్తా కానీ ఏంది నేను ఎక్కడి నుండి తెచ్చియాలి?
ఏ ఈ బలుగుతుంది మళ్ళా,
ఈ పుప్పాలు కూడా చల్లకుండా నాకు ఇయ్యలేదురా దేవుడా అంటే ఇచ్చినావని లొల్లి పెడతావు నాతోని.
ఈ బలుగుతుంది. నువ్వు మంచిగా మాట్లాడు జాగ్రత్త. నువ్వు పైసలు ఇచ్చేయి సప్పుడు జాగా. నువ్వు అదంతా లొల్లి నా దగ్గర
నా దగ్గర లేవు పైసలు, నాకు ఇయ్యలేదు.
నువ్వు ఇట్లా లొల్లి చేస్తే నేను పోతా మరి, పోనా మరి? నాకు ఇయ్యలేదు దేవుడా అంటే నాకే ఇచ్చినావు అంటావు.
ఏంది నీకు ఇయ్యలా?
నాకు ఇయ్యలేదు నువ్వు, ఇయ్యలే.
పొద్దుగాల రాగానే ఈడ నువ్వు కూర్చున్నప్పుడు నీకు పదివేల రూపాయలు ఇయ్యలే?
ఏడా ఇట్లా కూర్చొని ఉన్నా నేను, ఎప్పుడు ఇచ్చినావు నాకు? ఈ పిల్లలకు అన్నం తినిపించకుండానే ఉన్నా, తినిపిస్తున్నప్పుడు నా పేరు నాకెప్పుడు ఇచ్చినావు?
ఏంది
ఊకే నాకే ఇచ్చినావు అంటావు.
అరే మొత్తం నాకు తెలియదు కానీ ఆ విషయాలు నాకు తెలియదు కానీ నువ్వు ఫస్ట్ పైసలు తీసుకురా పో. నేను పోవాలి, తొందర పోవాలి పో.
పైసలు లేవు నా దగ్గర.
అరే
నా తలకాయ తింటానావు, నా దగ్గర పైసలు లేవు, నాకు ఇయ్యలేదంటే
ఇక నాకు కోపం రాని చెప్పు. నాకు కోపం వస్తే నేను అసలు మనిషినే కాదు మరి, నేను ముందే చెప్తున్నా. కోపం నాకు అస్సలు మెంటల్.
నాకు కూడా కోపం వస్తుంది. ఇగో ఇట్లా పలగొడతా మరి.
పర్వాలేదు, నాకు రాదా? నాకు రాదా? నాకు రాదా పొలగొట్టు?
నా దగ్గర నాకు డబ్బులు ఇవ్వలేదంటే నన్ను అడుగుతావు మరి.
ఒకసారి మమ్మీకి అడుగు,
మమ్మీ డాడీ మనకు డబ్బులు ఇచ్చిందా?
కాదు.
అడుగు.
నీకేలేదు వచ్చినాయి పొద్దుగాల మీ మమ్మీకి ఇయ్యలే నేను?
ఇయ్యలే కదా.
ఇయ్యలేదా? నువ్వు కూడా మీ మమ్మీ లెక్కనే ఉన్నావు.
బిడ్డ కొడతావు నువ్వు, ఇయ్యలేదని అంటాను ఆమె. ఇచ్చిండా మమ్మీ మనకు?